మనం మార్నింగ్ చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్లలో చాలామందికి ఇష్టంగా తినేటటువంటి ఈ రెసిపీ poori. ఈ పూరిని మనం చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్గా పొంగుతూ పూరీలు రావాలి అంటే ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను ముందుగా ఒక వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ విధంగా వన్ కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఇందులోనికి టేస్ట్ కోసం కొంచెం చిటికలంతా ఉప్పుని కూడా నేను ఇక్కడ వేశాను. అలాగే ఇందులోనికి తగినన్ని నీళ్ళను వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిలో నీళ్లను ఒకేసారి మొత్తం వేయకుండా పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేస్తూ మనం కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ మాత్రమే పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒకేసారి మనం నీళ్లను వేసామంటే పిండిలో నీళ్లు ఎక్కువ తక్కువగా అయిపోతాయి. కాబట్టి పిండి బాగా లూజ్గా అయినా సరే, పిండి కొంచెం గట్టిగా అయినా సరే మనకు పూరీలు అనేటివి కరెక్ట్గా రావు. కాబట్టి మనం పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా కలిపి పెట్టుకోవాలి. పిండి కలిపి పెట్టుకున్న తర్వాత మనకు పిండి అనేది ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే పెట్టేసేయండి. అప్పటి వరకు మన పిండి అనేది బాగా నానిపోతుంది. అండి, ఇక్కడ మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండి అనేది కొంచెం నానిన తర్వాత ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఈ పిండి ముద్దని పొడి పిండిలో ఈ విధంగా బాగా డిప్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం చపాతీ కర్రని తీసుకొని మనం చపాతీని అయితే ఏ విధంగా రోల్ చేసుకుంటామో అదే విధంగా మనం ఇక్కడ పూరీని కూడా రోల్ చేసుకోవాలి. మీకు కావలసినటువంటి రౌండ్ షేప్లో మీకు కావాల్సినటువంటి సైజులో మీరు ఈ పూరీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం ఈ విధంగా పూరీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఈ పూరీని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు పూరీలు అనేటివి బాగా పొంగుతూ రావాలి అంటే ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. అప్పుడే మనకు పూరీలు అనేటివి బాగా పొంగుతాయి. ఆయిల్ అనేది బాగా హీట్గా లేనట్లయితే పూరీలు అనేటివి సరిగ్గా పొంగవు. కాబట్టి మీరు ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతనే పూరీలను ఈ విధంగా వేసుకొని బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇక్కడ మన poori అనేది చాలా చక్కగా కాలిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక జాలి గరిటెని తీసుకొని ఈ విధంగా మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పూరీలు అన్నింటిని కూడా ఆయిల్లో వేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో సింపుల్గా చేసుకునేటటువంటి ఈ పూరీలు పొంగుతూ రావాలి అంటే మనం ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాతనే బాగా ఈ పూరీలను డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు ఈ పూరీలు అనేటివి చాలా చక్కగా పొంగుతాయి. ఈ విధంగా చేసుకున్నటువంటి ఈ పూరీలను మనం నాన్ వెజ్ కర్రీలో కానీ లేదంటే వెజ్ కర్రీలో కానీ దేనిలోకి తిన్నా కానీ ఈ poori టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. కాబట్టి నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. అప్పుడు మనకు పూరీలు అనేటివి చాలా పొంగుతూ వస్తాయి. అలాగే మనకు ఈ పూరీలు అనేటివి ఎక్కువ టైం వరకు మెత్తగా ఉండాలి అంటే మనం చేసిన వెంటనే ఒక చిన్న హాట్ బాక్స్లో వేస్తాం కదా, అప్పుడు చేసిన వెంటనే మనం మూత పెట్టేసి క్లోజ్ చేయాలి. అప్పుడు మనకు పూరీలు అనేటివి ఎక్కువ టైం వరకు మెత్తగా ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేశాను. ఈ ఆలూ ఫ్రైతో నేను ఇక్కడ ఈ పూరీలను సర్వ్ చేస్తున్నాను. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.